ఈ mahanadu తో భవిష్యత్తులో కడప అంటే TDP అడ్డా నిర్వహించగలరా?
ఇది కడప తెలుగుదేశం పార్టీ అడ్డే. మీరు ఊరికి ప్రెస్ వాళ్ళు ఎందుకు jagan అడ్డా అంటారు? ఇది కడప మా అడ్డా. ఇది 99లో కూడా గెలిచామయ్యా స్వామి, మీ దగ్గర డేటా లేదు పాడు లేదు.
అంటే 94 తర్వాత TDP గెలవలేదు కదా.
99లో కూడా 11లో 9 సీట్లు గెలిచాం కడప జిల్లాలో.
ఓకే ఓకే, అంటే ప్రొద్దుటూరు వెళ్తారు కానీ ఇక్కడ నేను చెప్పేది కడప.
మీ దగ్గర డేటా సరిగ్గా ఉండదు. ఉమ్మడి కడప జిల్లాలో 99లో 9 సీట్లు గెలిచాం.
ఓకే
మీరు చరిత్ర లేకపోయి ఒకసారి వెరిఫై చేయండి.
ఓకే
20 ఏళ్ళుగా గెలవలే, అది వేరే విషయం. ఇప్పుడు గెలిచాం. నీకు అంతకుముందు కూడా చెప్పా కదా నేను, కడపలో మెజార్టీ స్థానాలు గెలుస్తామని. ఎన్నికల ముందు కూడా చెప్పా కదా, మరి ఎన్నికల తర్వాత కూడా ఇదే వాస్తవమని నీకు అర్థమవుతుంది కదా.
ఓకే.
అందుకే కడప ప్రజలను గౌరవించేదానికి, కడప ప్రజల గౌరవార్థం, రాయలసీమ ప్రజల గౌరవార్థమే ఈ mahanadu కడపలో పెట్టాం. రాయలసీమ నడిబొడ్డున్న కడపలో.
1922 మార్చి 29 పార్టీ ఆవిర్భవించింది. పార్టీ ఆవిర్భావం తర్వాత 43 సంవత్సరాలు అంటే 43వ పండుగ అనుకోవచ్చు ఇది. ఈ పండుగను ఇక్కడే నిర్వహించడానికి పార్టీ తలచినప్పుడు, పార్టీ అధ్యక్షుడు తలచినప్పుడు ఒక జిల్లా అధ్యక్షుడిగా ఎలా ఫీల్ అయ్యారు మీరు?
ఇది పెద్ద కార్యక్రమం, బరువుతో కూడుకున్న కార్యక్రమం అయినా గర్వంగా ఫీల్ అవుతున్నా.
ఓకే.
నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కడప జిల్లాలో 7 సీట్లు గెలవడం, నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కడప జిల్లాలో ఇంత పెద్ద mahanadu కార్యక్రమం జరగడం నా అదృష్టం. ఇది తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి రెండు రాష్ట్రాల నుంచి తెలుగు జాతికి గౌరవం వచ్చే గర్వించదగ్గ కార్యక్రమం కడపలో నిర్వహిస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నా.
ఉమ్మడి కడప జిల్లాలో 2 స్థానాలే కైవసం చేసి 8 స్థానాలు కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి పుట్టెడు దుఃఖంలో ఉన్నారు ఇప్పటికే. మరీ ఇక్కడే ఆయన కోటలోనే మరీ మీరు ఈ mahanadu నిర్వహించడానికి బలమైన కారణం ఏంటి?
మీకు ఇంతకుముందే చెప్పా, ఆయన కోట ఈయన కోట అనొద్దని. ఇది మా కోట.
ఓకే
ప్రతిసారి ఏంది మీడియా jagan కోట jagan అడ్డా అంటారు. ఇది మా అడ్డా,
ఓకే
ప్రజల అడ్డా. ప్రజలు మా కోట్లేశారు కాబట్టి మేము గెలిచాం కాబట్టి ఇది మా అడ్డా, అంతే.
ఓకే. కడప మీ అడ్డ, మీ పండుగను మీరు సంబరంగా నిర్వహించుకోవచ్చు, అది ఎవరు కాదనలేదు. మీ పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉన్న ప్రతి చోట కూడా పసుపు వర్ణం చేయొచ్చు, పసుపు కండువాలు కప్పచ్చు, పసుపు జెండాలు నింపేయచ్చు. కానీ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ కూడా మొత్తం పసుపు వర్ణం చేసేసి పసుపు జెండాలు కట్టేసి మధ్యలో ఆయన విగ్రహం ఉంది. ఏంటి అసలుకి, ఏంటి అది, ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నారు?
ప్రకృతి అది చేసింది.
ప్రకృతి మానవులు చేశారు అది.
వినండి, రాజశేఖర రెడ్డి గారు ఈ కడప జిల్లాకు సేవ చేసిన ఆయన కుమారుడు సేవ చేయలే. అందుకు నువ్వు తప్ప పుట్టావురా నాయనా, నువ్వు పార్టీని నాశనం చేసినావు, నా పేరు నాశనం చేసినావు, నేను పచ్చది కప్పుకుంటేదే మంచిదని చెప్పి రాజశేఖర రెడ్డి గారు దేవుడు రూపంలో వచ్చి ఆయన మా పార్టీని ఆయనే కప్పుకున్నాడు.
కానీ పసుపు వర్ణాన్ని చూసి ఆయన ఆత్మ క్షోభిస్తోందని ycp శ్రేణులు అంటున్నారు.
వాళ్ళ ఆత్మ క్షోభిస్తూ ఉంటే ఇప్పటికే అది ఆటోమేటిక్గా పోయేది. అది ఆటోమేటిక్గా వచ్చింది, ఆటోమేటిక్గా mahanadu అయిపోయినాక పోతుంది. కాబట్టి ఆ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఏం క్షోభించదు. ఆయన సంతోషంగా ఈ రాష్ట్రం, chandrababu నాయుడు నా మిత్రుడు, ఆయన ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా ముందుకు పోతుంది అని ఆయన పూర్తి నమ్మకంతో ఆకాశం నుంచి కూడా చూస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తున్నాడు.
2024 ఎన్నికల తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు బాగా మాటలు నేర్చారంటున్నారు. అంటే ఇది జోష్, అంటే గెలిచిన జోష్తో వచ్చిన మాటలే ఏంటి?
ఇప్పుడే చెప్పావు, అది కాదు చెప్తున్నా, ఇప్పుడే చెప్పావు జగన్మోహన్ రెడ్డి ఏడుస్తున్నాడని. ఏడుస్తున్నాడా?
మీరు ఏడిపిస్తున్నారు కదా, మీరు ఏడిపిస్తున్నారు.
అయినా ఆయన దగ్గర డబ్బు లేదని చెప్పాడు. ఎవరన్నా ఉంటే డబ్బులు ఇండి అని అడుగుతున్నాడు. నేను పార్టీ నడపలేనంటున్నాడు. మరి ఏడుస్తా మాట్లాడా, నవ్వుతా మాట్లాడా, మీరే చెప్పాలా?
ఫైనల్గా కూడా చెప్పండి, అంటే ఈ mahanadu సందర్భంగా మళ్ళా జాతీయ అధ్యక్షుడు ఇక్కడ ఎన్నుకోవడం జరుగుతుంది. జాతీయ అధ్యక్షుడు chandrababu నాయుడుని ఎలాగ ఎన్నుకోవడం అందరికీ తెలిసిన విషయమే. అయితే nara lokesh గారిని ఇదే వేదిక మీద వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రకటించాలని మొత్తం తెలుగు పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, శ్రేణులు, యువత అంతా కోరుకుంటున్నారు. ఆ డిమాండ్ కూడా అంటే ప్రతి జిల్లా నుంచి మినీ mahanadu నిర్వహించిన ప్రతి జిల్లా నుంచి కూడా ఆ డిమాండ్ వస్తుంది. మీరేమంటారు దానికి?
నేను ఇంతకు ముందే ఇంతకంటే పెద్ద పదవి ఆయనకి ఇవ్వాలని చెప్పా కదా, ఇంకా దానికంటే ఇది చిన్నదే.
చెప్పారు, మీరు చెప్పారు, డిప్యూటీ సీఎం ఆయన చెప్పారు.
ఏదైనా chandrababu నాయుడు గారి తర్వాత ఎంత పెద్ద పదవి ఉంటే అంత పెద్ద పదవి ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. 43 సంవత్సరాల తర్వాత మూడో తరం పార్టీలోకి వచ్చిన తర్వాత ఆ సంస్కరణ తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీడియా కూడా పబ్లిక్లో అంతా చెప్పండి, మూడో తరం వచ్చిన తర్వాత ఈ సంస్కరణలు అవసరం, ఆయనకు పెద్ద బాధ్యత ఇవ్వాలా అని చెప్పి. ఎందుకంటే మేము దానికి పేరు పెట్టి బాధ్యతలు చెప్తే పార్టీలో ఆంక్షలు ఉంటాయి. కాబట్టి ఆయన తండ్రి తర్వాత నెక్స్ట్ ఎంత పెద్ద పదవి ఉంటే అంత పెద్ద పదవి ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఈ mahanadu లో ఉంది.
మీది మీ పార్టీ కార్యక్రమము, పార్టీ శ్రేణులు పనిచేసే కార్యక్రమం, పార్టీ కోసం ఉన్న కార్యక్రమం. ఈ పార్టీ కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని జీవోలు జారీ చేసి మరీ ఇక్కడ వర్కులకు ఉపయోగిస్తున్నారు. ఈరోజు ఫ్లెక్సీ పడి ఒక విఆర్ఓ కూడా ఇక్కడ పనులు చేస్తుంటే కూడా అతని గాయాలైన ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని పార్టీ కార్యక్రమాలకు ఉపయోగించుకోవడం కరెక్టా?
ఇది సాక్షి టీవీ ఛానల్లో రాసిన వార్త. ఇది ఎవరు చనిపోలే, ఎవరికి గాయాలు కాలే, ఏ ప్రభుత్వ ఉద్యోగస్తుని మేము వాడుకోలే. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు, రాష్ట్ర మంత్రివర్గం వచ్చినప్పుడు ఇక్కడ పరిపాలన కూడా నిర్వహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతిరోజు వాళ్ళు వీడియో కాన్ఫరెన్సులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, అంటే mahanadu జరిగితే రాష్ట్రం స్తంభించిపోకూడదు కదా, రాష్ట్ర పరిపాలన ముందుకు పోవాలి. కాబట్టి ఈ 3 రోజుల పాటు అధికారులతో కూడా మంత్రులకు, మంత్రివర్గం అంతా ఈడే ఉంది, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మరి అధికారులు ఎందుకు రారు ఈడికి? జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్లు పెట్టుకొని ప్లీనరీలు పెట్టుకున్నప్పుడు అధికారులు లేరు అక్కడ? అదే మాదిరి ఇక్కడే ఉంటారు. అదేం కాదు, మేము మా పార్టీ పనికి ఏ ఉద్యోగస్తుని వాడుకోవడం లేదు. ముఖ్యమంత్రి గారి కోసం, మంత్రివర్గం కోసం, పరిపాలనా సౌలభ్యం కోసం అందరూ ఇక్కడికి వస్తారు అవసరాన్ని మేరకు.
ఫైనల్గా ఈ Kadapa mahanadu నుంచి, ఈ mahanadu నుంచి రాష్ట్ర ప్రజలు కావచ్చు, ycpకి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
ఆ పార్టీ గురించి ఎవరు పట్టించుకుంటున్నాడు? ఎవడు పట్టించుకోవడం లే ఆ పార్టీ గురించి. ఆయన నేను పార్టీని నడపలేనని చెప్పేసినాడు. ఎవరి పార్టీకి వాళ్ళు ఇళ్లలో పోయి పండుకున్నారు.
మీకు చెవులో చెప్పారా? మీకు చెవులో చెప్పారా?
చెవులో కాదండి, టీవీలో చెప్పిన ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన మాట మీరు వినలేదా? ఒక్కసారి ఆయన ప్రెస్ మీట్ రివైండ్ చేసి చూడండి. నా దగ్గర డబ్బులు లేవు, పార్టీని నడపలేను అన్నాడు ఆయన. ఆయన హ్యాపీగా నిద్రపోతున్నాడు. మిగతా పార్టీ యంత్రాంగం కూడా ఎందుకు ఈ కడపలో అని చెప్పి ఎక్కడికో గోవాలు గీవాలు పోయినారు. ఒక ఆయన ఎక్కడో కర్ణాటక పోతే నిన్ననే నెల్లూరులో పట్టుకొని వచ్చినారు. అది వాళ్ళు ఏం చేసుకుంటే మాకేమనవసరం.